Nooruddin furniture works and interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి ప్రాంతం పెదకూరపాడులోని ఒక న్యూ కన్స్ట్రక్షన్ హౌస్లో హోమ్ థియేటర్ కమ్ హాల్ మరియు బెడ్రూమ్లో టోటల్ డెమో ఇచ్చి అల్హమ్దులిల్లా ఆర్డర్ అనేది తీసుకోవడం జరిగింది. ఆ హాల్ కమ్ హోమ్ థియేటర్లో ఎన్ని సీటర్ సోఫా వేయబోతున్నాం, ఆ హాల్ ఇంటీరియర్ ఏ విధంగా ఉంది, బెడ్రూమ్ ఏ విధంగా ఉంది అనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపించే ప్రయత్నం చేస్తాను. మీ ఇంటీరియర్కి ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. రండి, ఈ హాల్ చూద్దాం. ఈ హాల్లో టోటల్ హోమ్ థియేటర్ సిస్టమ్ చూస్తా ఉన్నారు మీరు. Sixty five inches big L E D T V home theatre system అనేది మీరు చూస్తా ఉన్నారు. ఈ టీవీ యూనిట్, ఈ వుడ్ వర్క్ టోటల్ ఇక్కడ ఉన్నటువంటి ఈ స్పేస్ లో హోమ్ థియేటర్ కి ఎదురు గ్రాండ్ ఎంట్రన్స్. ఇక్కడ నుండి మెజర్మెంట్ తీసుకోవడం జరిగింది, డెమో ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుండి ఇక్కడ వరకు త్రీ సీటర్, ఇక్కడ కార్నర్, అదర్ సైడ్ ఇటు మీరు చూస్తున్నటువంటి ఇది అక్కడ త్రీ సీటర్, అక్కడ త్రీ సీటర్ కార్నర్ మరియు త్రీ సీటర్. ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ లో లాంజర్, లాంజర్ అన్నమాట. టోటల్ ఇటు టెన్ సీటర్ సోఫా మరియు ఇక్కడ ఉన్నటువంటి ఎంప్టీ స్పేస్ లో ఇక్కడ కూడా ఒక three seater sofa, total thirteen seater corner sofa అనేది కస్టమర్ కి డెమో ఇచ్చి ఆర్డర్ అనేది తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ sixty five inches big L E D T V home theatre system ఉంది కాబట్టి దీనికి తగ్గ హోమ్ థియేటర్ కి ఎదురుగా ఉన్నటువంటి స్పేస్ లో ఎక్కువ శాతం సీట్లు వచ్చేలాగా ఇక్కడికి వచ్చి ఇంటీరియర్ పైన టాప్ చూస్తే మీరు సీలింగ్, కింద చూస్తే కింద చూస్తే టైల్స్, బ్యాక్గ్రౌండ్ వాల్స్, ఇటు చూస్తే విండోస్, టేక్వుడ్ మరియు కలర్ మరియు హోమ్ థియేటర్ సిస్టమ్ ఉన్నటువంటి కలర్ కి మ్యాచింగ్ గా లైట్ క్రీమ్ కలర్ తో total thirteen seater corner sofa అనేది ఇన్షాల్లా మేము చేయబోతా ఉన్నాం. త్వరలో డెలివరీ ఇచ్చిన తర్వాత మీకు కూడా పూర్తిగా అప్డేట్స్ అనేది ఇవ్వబడతాయి. మీరు హాల్ చూశారు కదా, ఇప్పుడు మన బెడ్రూమ్ లోకి వెళ్దాం. ఈ బెడ్రూమ్ లో కూడా ఇక్కడ పర్సనల్ గా ఇక్కడ ఒక టీవీ యూనిట్ ఉంది. ఈ టీవీ చూసేందుకు వీలుగా ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ లో six by five cushion type leather తో సిక్స్ బై ఫైవ్ బెడ్ అనేది కస్టమర్ ఆర్డర్ చేశారు. ఇక్కడ లెదర్ బెడ్ విత్ మ్యాట్రస్ అనేది వస్తుంది ఇక్కడ బెడ్రూమ్. మరియు అదర్ హోమ్ థియేటర్ నుంచి ఈ బెడ్రూమ్ లోకి వచ్చాం కదా ఎంట్రన్స్, ఇక్కడ ఉన్నటువంటి అతి తక్కువ స్పేస్ లో ఇక్కడ ఒక టూ సీటర్ సోఫా అనేది డిజైన్ చేయడం జరిగింది. అంటే థర్టీన్ సీటర్ మరియు two seater, fifteen seater corner sofa. ఏదైతే నేను మీకు చూపిస్తున్నటువంటి ఈ యొక్క స్పేస్ లో ఇక్కడ లెదర్ బెడ్ అనేది సిక్స్ బై ఫైవ్ అనేది వస్తుంది. టోటల్ Home theatre మరియు బెడ్రూమ్లో ఫిఫ్టీన్ సీటర్ కార్నర్ సోఫా మరియు లెదర్ బెడ్ కస్టమర్ అనేది ఆర్డర్ చేశారు. మీరు కూడా ఆర్డర్ చేయాలంటే, మీ యొక్క ఇంటీరియర్ని పరిశీలించాలంటే మీరు మాకు కాల్ చేయండి. మీ యొక్క హోమ్ థియేటర్, హాల్ మరియు బెడ్రూమ్, డైనింగ్ ఏరియా ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేస్తే మేము వ్యక్తిగతంగా వచ్చి మీ యొక్క ఇంటీరియర్ని పరిశీలించి, సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి, ఫర్నిచర్ని మేమే సురక్షితంగా తీసుకొచ్చి మీ యొక్క ఇంటీరియర్కి స్వయంగా డెలివరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you.